దేవునికి స్తోత్రాలు. అందరికీ దేవుని పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. మరి ఈరోజు ప్రశస్తమైన వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. ఈరోజు మనం తీసుకున్న అంశం ఏంటంటే, ముందే చెప్తాను, శ్రద్ధగా వినండి అంశం. దేవుని బిడ్డల యొక్క కుటుంబాలు ఎలాగుండాలని దేవుడు కోరుకుంటున్నాడు. మనందరం దేవుని బిడ్డలు, మనందరికీ కుటుంబాలు ఉన్నాయిగా, అందరికీ కుటుంబాలు ఉన్నాయి. అయితే దేవుని బిడ్డల యొక్క కుటుంబాలు ఎలాగుండాలి, ఏ స్థితిలో ఏ స్థాయిలో ఉండాలి, ఎలాంటి పరిస్థితుల్లో దేవుని బిడ్డల యొక్క కుటుంబాలు ఉండాలి అనేది దేవుడు కోరుకుంటున్నాడు. ఏ ఏ విషయాలు మన కుటుంబాల్లో ఉండాలని ఆయన కోరుకుంటున్నాడో ఈరోజు పరిశుద్ధ లేఖనాల్లో నుండి మనం ధ్యానం చేద్దాం. 10 అంశాలు చెప్తా, రాసుకునే వాళ్ళు ఉంటే రాసుకోండి. మొదటిది చదువుదాం. యోబు గ్రంథం మొదటి అధ్యాయం 5వ వచనం. వారి వారి విందు దినములు పూర్తి కాగా యోబు
యోబు తన కుమారులు పాపము చేసి
తమ కుమారులు పాపము చేసి తమ హృదయములలో
తమ హృదయములలో దేవుని దూషించిరేమో అని
దేవుని దూషించిరేమో అని
వారిని పిలువనంపించి
వారిని పిలువనంపించి వారిని పవిత్రపరిచి అరుణోదయమున లేచి వారిలో ఒక్కొక్కరి నిమిత్తము
వారిని పవిత్రపరచి అరుణోదయమున లేచి వారిలో ఒక్కొక్కరి నిమిత్తం దహన బలి అర్పించు.
దహన బలి అర్పించుచు వచ్చెను. యోబు నిత్యము అలాగున చేయుచు ఉండెను. హల్లెలూయా. మొదటిగా చూస్తే యోబు కుటుంబంలో నుంచి ఒక విషయాన్ని నేర్చుకుందాం. ఈ యోబు కుటుంబంలో ఉన్నటువంటి ఒక మంచి విషయం ఏంటంటే, గుర్తుపెట్టుకోండి, ఇవన్నీ నీ కుటుంబంలో ఉండాలి. నువ్వు దేవుని నమ్ముకున్న బిడ్డవు కదా. ఇప్పుడు నేను చెప్పే 10 గుణగణాలు నీ ఇంట్లో కనపడాలి. మొదటి విషయం ఏంటంటే, యోబుకున్న సుగుణం ఏంటో తెలుసా? ప్రతి దినం కూడా యోబు, బైబిల్ ఏముంది, యోబు నిత్యము అలాగూ చేయుచూ ఉండెను. అంటే యోబు ఉదయాన్నే లేచి ఆయన చేసే పని ఏంటంటే, యోబు నీతిమంతుడు, యథార్థవంతుడు, న్యాయవంతుడు, పాపమును విసర్జించిన వాడు, ఆశీర్వదించబడిన వ్యక్తి. ఈ వ్యక్తి ఉదయాన్నే లేచి దేవుని బలిపీఠం చెంతకు చేరతాడు. హల్లెలూయా. తాను చేరటమే కాదు, తన కుటుంబం అంతటిని బలిపీఠం దగ్గరికి నడిపించుకుంటాడు. తన భార్యను, కుమారులు, కుమార్తెలను, తన పనివారిని, ఇంట్లో ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఏం చేస్తాడు?
బలిపీఠం చెంతకు చేర్చి బలిపీఠాన్ని సిద్ధపరిచి కట్టెలు పేర్చి ఒక బలి పశువును వధించి బలి నర్పించి తన కుటుంబం నిమిత్తం రోజు ప్రార్థన చేసే వ్యక్తి. హల్లెలూయా. బైబిల్లో ఉంది, యోబుకుని యోబు కుటుంబమునకును కలిగిన అంతటికి దేవుడు కంచె వేసి కాపాడుతున్నాడంట. ఎంత సాతాను సైతం దూరలేనంత కంచె వేసాడు. హల్లెలూయా. ఎందుకు యోబుకు ఇంటి వారికి కలిగిన అంతటికి అంత క్షేమం ఉందంటే ఇదే కారణం. ఒక ఇంట్లో ఎప్పుడైతే కుటుంబ ప్రార్థన ఉంటుందో గుర్తుపెట్టుకోండి, దేవుడు మొదట కోరుకుంటుంది ఏంటంటే దేవుణ్ణి నమ్ముకున్న నీ ఇంటిలో కుటుంబ ప్రార్థన ఉండాలి. అర్థమవుతుందా? వ్యక్తిగతంగా ఎవరేం చేసుకుంటాం కాదు కాదు, నీ కుటుంబం అంతా కలిసి ప్రతిదినం ఎంతో కొంత సమయం దేవుని సన్నిధిలో ప్రార్థనలో గడపాలి. దేవుని దగ్గర మీరు గడపాలి. ఏ ఇంట్లో అయితే కుటుంబ ప్రార్థన ఉంటుందో ఆ ఇంట్లో క్షేమం ఉంటుంది. తర్వాత ఏముంటుందో తెలుసా? బైబిల్లో ఉంది, సాతాను అంటాడు, యోబు చేసేదంతా నువ్వు ఫలింపజేస్తున్నావుగా, ఇక నిన్ను సేవించకపోతే ఎవరిని సేవిస్తాడు? అక్కడ చూడండి, యోబు చేసేదంతా ఫలిస్తాడు, నష్టం వాటిల్లట్లు. దీని అంతటికీ కారణం ఏంటంటే ఆ ఇంట్లో జరుగుతున్న కుటుంబ ప్రార్థన. హల్లెలూయా. దేవుడు కోరుకుంటుంది ఏందో తెలుసా? దేవుని బిడ్డలమైన మన కుటుంబాలలో, మన గృహాలలో కుటుంబ ప్రార్థనలు జరగాలి. ఇక రెండో విషయాన్ని, రెండవ సమూయేలు గ్రంథం 7వ అధ్యాయం 29వ వాక్యం. దయచేసి నీ దాసుడనైన నా కుటుంబము నిత్యము నీ సన్నిధిలో ఉండేటట్లుగా దానిని ఆశీర్వదించు.
నీ దాసుడినైన నా కుటుంబము నిత్యము నీ సన్నిధిని ఉండునట్లుగా దానిని ఆశీర్వదించు.
హల్లెలూయా. దావీదు తన కుటుంబ విషయంలో ఏమని ప్రార్థన చేస్తున్నాడంటే, తండ్రి నా కుటుంబం అంతా నీ సన్నిధిలో ఉండాలి, లోకంలో ఉండకూడదు, లేకపోతే పాపంలో ఉండకూడదు, పెద్ద పెద్ద బంగ్లాల్లో ఉండాల్సిన అవసరం లేదు నా కుటుంబం, మేడల్లో మిద్దెల్లో ధనధాన్యాల్లో తొలతోగాల్సిన పని లేదు నా కుటుంబం. నా కుటుంబం నిత్యము నీ సన్నిధిలో ఉండేటట్లు దానిని చెప్పాల, ఆశీర్వదించు. హల్లెలూయా. కాబట్టి దేవుని బిడ్డలారా, రెండవ విషయం ఏంటంటే మన కుటుంబం అంతా దేవుని సన్నిధిలో ఉండాలి. ఎక్కడ ఉండాలి చెప్పండి, నోరు తెరిచి చెప్పండి. మనం పలుకుతా పలుకుతా ఉంటే దేవుడు స్థిరపరుస్తాడు. హల్లెలూయా. మన కుటుంబం అంతా ఎక్కడ ఉండాలా? దేవుని సన్నిధిలో. రెండో విషయం ఇది, నీ కుటుంబం అంతటితో దేవుని సన్నిధిలో ఉండగలుగుతున్నావా? అది ఇంట్లో కావచ్చు, మందిరంలో కావచ్చు, లేకపోతే మీటింగులకు కావచ్చు, ఏదైనా చేయొచ్చు. నీ కుటుంబంతో నువ్వు దేవుని సన్నిధిలో ఉండే అనుభవంలో ఉండాలి. కోరుకోవాలి, ప్రార్థించాలి. దావీదంతటి వ్యక్తి కోరుకోవట్లేదా? ఆయనకి ఏం తక్కువండి?
ఏమన్నా తక్కువ? అన్నీ ఎక్కువే. కానీ ఆయన అంటాడు, నాకు నేను కాదు ప్రభువా, దావీదు ఆశ ఏంటంటే నేను ఎప్పుడు నీ మందిరంలో ఉండి నిన్ను స్తుతించాలని ఆశ అంటాడా? ఆ దావీదే ప్రార్థన చేస్తున్నాడు ఏమని? నా కుటుంబం అంతయు నీ సన్నిధిలో ఉండాలి. కనుక ప్రియులారా, మన కుటుంబాలు ఎక్కడ ఉండాలా చెప్పండి? దేవుని సన్నిధిలో. ఇది మనం కోరుకోవాల్సినటువంటి రెండో విషయం. మరి మూడో విషయానికి వద్దాం. యెహోషువ గ్రంథం 24:15. యెహోవాను సేవించుట మీ దృష్టి కీడని, మీరెవరిని సేవించుకుంటారో సేవించుకోండి అంటున్నాడు. ఇశ్రాయేలు అందరూ వృద్ధుడైపోయాడు. సమాజం అంతటిని సమకూర్చి మీరు ఎవరిని సేవించుకుంటే సేవించుకోండి. ఐగుప్తులో ఉన్నారే వాళ్ళని సేవించుకుంటారు, కనాను దేశంలోకి వచ్చినాక ఈ దేవతల్ని సేవిస్తారు, మీరు ఎవరినైనా సేవించుకోండి అంటాడు. నేనును నా ఇంటి వారును యెహోవానే సేవిస్తాం. హల్లెలూయా. అంటే ఏంటి? నేను, నా భార్య, నా పిల్లలు, నా కోడళ్ళు, మనవళ్ళు, మనవరాళ్ళు, నా అల్లుళ్ళు మొత్తం యేసు క్రీస్తు అనే దేవుణ్ణి తప్ప మేము ఎవరిని సేవించాం. హల్లెలూయా, హల్లెలూయా. మనిషికి ఒక దేవుడు ఉండకూడదు ఇంట్లో. నీది నువ్వు చేసుకుని నాది నేను చేసుకుంటా కాదు. అర్థమవుతుందా? మనిషికి ఒక దేవుడు ఉండకూడదు. అన్యులైన సోదరుల్లో చూడండి, వాళ్ళు ఎట్టుంటుంది? తప్పు కనుక ఒకళ్ళు రాముడు పూజిస్తే ఒకళ్ళు శివుడు పూజిస్తారు, ఒకళ్ళు వినాయకుడు, అవునా? తల్లి ఒకళ్ళని, తండ్రి ఒకళ్ళని. నేను విమర్శించట్లేదు. దేవుని బిడ్డలమైనటువంటి మన కుటుంబాల్లో ఏముండాలి తెలుసా? మనము మన పిల్లలందరూ కూడా యేసయ్య అనే దేవుణ్ణి కలిగి ఆయననే సేవించాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఉందా ఈ గుణం నీ కుటుంబంలో ఉందా? చెప్పగలుగుతావా ధైర్యంగా, నేను నా ఇంటి వారు యెహోవానే సేవిస్తాం? కాబట్టి దేవుని బిడ్డల కుటుంబంలో ఉండాల్సిన మూడో గుణం ఏంటి? యేసయ్యనే దేవుణ్ణిగా కలిగిన కుటుంబం ఉండాలి మనం. నాలుగో విషయం కద్దాం. లూకా సువార్త 19:9. అందుకు యేసు, ఇతడును అబ్రహాము కుమారుడే, ఎందుకనగా నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది. హల్లెలూయా. యెరికో అనేటువంటి ప్రాంతంలో, ఆ పట్టణంలో జక్కయ్య అనే ఒక వ్యక్తి ఉన్నాడు. సుంకం వసూలు చేస్తాడు, పన్నులు వసూలు చేసే వ్యక్తి. ఈ వ్యక్తి యేసు ప్రభుని గురించి విని గుండెల్లో ఆశ కలిగి ఉన్నాడు, ఎప్పుడైనా యేసయ్యని చూడాలి.
చాలా ఆశ. ఎంత ఆశ అంటే ఒకరోజు ఆ ఊరికి యేసు ప్రభు వస్తే పొట్టివాడైనందున చూడలేకపోతే మేడి చెట్టు ఎక్కి కూర్చున్నాడు. ఎంత ఆశ లేకపోతే మేడి చెట్టు ఎక్కి కూర్చుంటాడు? హల్లెలూయా. మనకు కుదరకపోతే ఏం చేస్తాం చెప్పండి? తర్వాత చూద్దామని పోతాం కదా. అవకాశం ఉంటే చూస్తాం, లేదంటే ఏం ఇప్పుడు కాబట్టి ఎప్పుడో చూడవచ్చులే అని అనుకునేవాళ్ళం మనమైతే. కానీ జక్కయ్య ఇంటికి ఎందుకు యేసు ప్రభు వెళ్ళాడంటే తన గుండెల్లో అంత ఆశ ఉంది ప్రభువు మీద. హల్లెలూయా. ఊరకనే యేసయ్య ఏ ఇంటికి వెళ్ళలేదండి. అర్థమవుతుందా? యేసయ్య ఊరకనే ఏ ఇంటికి వెళ్ళాల, ఎంతో గుండెల్లో ఆశను గమనించి వెళ్ళాడు. చెట్టు ఎక్కుంటే జక్కయ్య త్వరగా దిగిరా, నేడు నేను నీ ఇంట ఉండవలసి ఉందని యేసయ్యని చేర్చుకున్నాడు, విందు చేస్తున్నాడు. జక్కయ్య హృదయంలో గొప్ప మార్పు కలిగింది. ఏంటో తెలుసా? నా ఇంట్లో ఉన్న అపవిత్రత అంతా తీసివేసుకోవాలి. హల్లెలూయా. నా ఇంటికి పరిశుద్ధుడు వచ్చాడు. నా ఇంట్లో పరిశుద్ధుడు ఉండాలంటే, ఆ పరిశుద్ధుడు పవిత్రుడు ఉండాలంటే అపవిత్రత ఉండకూడదు నా ఇంటిలో. హల్లెలూయా. అంటే దేవునికి ఏదైతే విరుద్ధంగా ఉందో ఇంట్లో అదంతటిని తీసివేసుకున్నాడు. ప్రభువా, నేను ఎవరికి అన్యాయం చేశానో, అక్రమమైన సొమ్ము నా ఇంట్లో ఉందో 4 అంతలు ఇచ్చేస్తాను ప్రభువా. ఎంత ఇస్తాడంట? 4 అంతలు ఇచ్చేస్తా, ఇంకొద్దు ప్రభువా. ఇతడును అబ్రహాము కుమారుడే, నేడు ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది. నేను ఒక్క మాట అడుగుతాను ఇక్కడ, నీ ఇంటికి వచ్చే ప్రతి రూపాయి న్యాయబద్ధంగా వస్తుందా? కొంచెం ఆలోచన చేయండి ఈ మాట. నీ ఇంటికి, నీ ఖజానాలోకి, నీ బీరువాలోకి, నీ పర్సులోకి, బ్యాగ్లోకి వచ్చే ప్రతి రూపాయి న్యాయబద్ధంగా రావాలి. దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం అంశం ఏంటంటే, నీ ఇంటిలో దేవునికి ఏదైతే విరుద్ధంగా ఉందో దాన్ని తీసి పారవేయాలి. జక్క ఏం చేశాడు? తన ఇంటిలో యేసయ్యకు విరుద్ధంగా ఉన్న తీసేశాడా లేదా? తీసేశాడా లేదా? ఆలోచించే, నీ ఇంటికి పోయి ఒకసారి నీ ఇంటిని పరిశీలన చేయి. నీ ఇంట్లో దేవునికి ఏది విరుద్ధంగా ఉంది, ఏది దేవునికి ఆయాసకరంగా ఉంది, దాన్ని తీసేసుకోగలుగుతావా? నాలుగవ గుణం ఏంటో తెలుసా? క్రైస్తవ కుటుంబంలో, దేవుని నమ్మిన రక్షింపబడిన బిడ్డల కుటుంబంలో దేవునికి ఆటంకకరమైనవి, అభ్యంతరకరమైనవి ఉండకూడదు. హల్లెలూయా. అదేమైద్ది? శాపం అవుతుంది. జక్కయ్య ఇంటి ద్వారా మనం నేర్చుకునేది ఏంటంటే, మన ఇంట్లో శాపగ్రస్తమైనవి తీసివేసుకోవాలి. ప్రభు వచ్చాడుగా మన ఇంట్లోకి. ప్రభు వచ్చినా కూడా ఇంకా శాపగ్రస్తమైనవి ఉంచుకోవచ్చు మన ఇంట్లో. ప్రభు రాకముందంటే ఎట్లానో ఉంచుకున్నాం. ప్రభు వచ్చిన తర్వాత కూడా శాపగ్రస్తమైన, దేవునికి విరుద్ధమైనవి, అపవిత్రమైనవి మన ఇంట వంట ఉండకూడదు. హల్లెలూయా. ఇంటికి వెళ్ళి నాకు ఒకసారి పరిశీలన చేయండి, మన కాని వస్తువులు ఉన్నాయా?
మర్చిపోవచ్చు పొరపాటున, కొరేసిస్తారు ఎవరో ఒకళ్ళు. అర్థమవుతుందా? గబుక్కున దాన్ని మర్చిపోయి ఇంట్లో పెట్టుకొని ఉండొచ్చు. తప్పు కనుక వాకండి, తప్పే ఉంది దాంట్లో కదా. హడావుడులు ఉంటాయి మనకి, ఎన్నో టెన్షన్స్ ఉంటాయి. మర్చిపోయి అటక మీద ఎక్కడో పడేస్తాం, మర్చిపోతాం. ఏమన్నుంటే వెతకండి, వెతికి ఎవరు వాళ్ళకి ఇవ్వండి. ఎందుకు మన ఇంట్లో అది? అవునా కాదు? దేవుని బిడ్డలారా ఆలోచన చేద్దాం. ఇంటిలో శాపగ్రస్తమైనవి తీసివేసుకోవాలి. దేవునికి విరుద్ధమైన ఆటంకకరమైన అన్నీ కూడా ఏం చేయాలి మనం? ఇది దేవుడు కోరుకుంటున్న గుణాలు. 10 గుణాలు చెప్తానన్న, ఇప్పటికని చెప్పా 4. ఒక తర్వాత నెక్స్ట్ పాయింట్కి వెళ్ళిపోదాం. ఆదికాండం 12వ అధ్యాయం 5వ వాక్యం. ఇక 5వ పాయింట్ చెప్తాను నేనండి. అబ్రహాము కుటుంబాన్ని దేవుడు అబ్రహాంతో మాట్లాడాడు. నీవు సమస్తమును వదిలిపెట్టి నేను చూపించే కనాను దేశానికి రా. ఏమన్నాడు? నేను చూపించేటువంటి కనాను దేశానికి రా. అబ్రహాం ఏం చేశాడు? తన భార్యను కలిగిన ఆస్తిపాస్తులన్నీ తీసుకున్నాడు. లోతు కూడా ఎంటబడేస్తే మొత్తాన్ని తీసుకొని కనాను దేశము అంటే దేవుడు చూపించిన వాగ్దాన భూమికి చేరారు. హల్లెలూయా. దీని అర్థం ఏంటంటే అబ్రహాము కుటుంబాన్ని గురించిన విషయంలో మనం నేర్చుకునేది ఏంటంటే మన కుటుంబము లోకములో ఉండిపోకూడదు. అర్థమవుతుందా? మన కుటుంబం లోకంలో ఉండి నరకాగ్నికి వెళ్ళకూడదు. కానీ మన కుటుంబం ఎక్కడికి చేరాలి తెలుసా? పరలోక రాజ్యం చేరే కుటుంబం ఉండాలి. హల్లెలూయా. దేవుని బిడ్డ, నీ కుటుంబం లోకంలో నరకంలో నశించిపోయే కుటుంబంగా కాదు, కానీ దేవుని సన్నిధిలో నీవే కాదు నీ కుటుంబం అంతయు పరలోకం చేరే కుటుంబంగా మార్చబడాలి. ఇప్పుడు ఏం చేశాడు అబ్రహాం? తన కుటుంబం అంతటిని తీసుకొని ఎక్కడికి వచ్చాడు? కనాను వాగ్దాన భూమి అదే కదా. అంటే ఏం చేయాలా? నీవు నీ కుటుంబాన్ని పరలోకానికి చేర్చుకునే వ్యక్తిగా ఉండాలి. ఇప్పుడు నేననే మాట, నువ్వు యేసయ్యను నమ్ముకుని రక్షణ పొందావు, నీవు ఒక్కదానివే ఒక్కడివే పరలోకం పోయి నీ కుటుంబం అంతా నరకానికి పోతే ఏమంత బాగుంటుంది? ఉంటుందా? అక్కడోళ్ళు ఇక్కడికి, ఇక్కడోళ్ళు అక్కడ కనపడతానే ఉంటారు. అర్థమవుతుందా? చెప్పే మాట ఏంటంటే గట్టిగా చెప్తున్నా, మీ యవన పిల్లల రక్షణ కోసం ప్రార్థన చేయండి. నా మాట వినండి. ఈ వయసులో బాప్తిసం ఏంది అనబాకండి. వాళ్ళు పాడే ఈ లోకంలో చెడిపోతే ఏమంత బాగుంటుంది చెప్పండి. వాళ్ళు రక్షణ పొంది దేవుని సన్నిధిలో ఉంటే ఎంత బాగుంటుంది. నిజమండి. మన యవన బిడ్డల రక్షణ కోసం ప్రార్థన చేయాలి. వయసు అయిపోయినాక తీసుకోవాల్సిన బాప్తిసం యవన కాలంలో తీసుకుంటే వాళ్ళు ఆశీర్వదించబడతారు. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, మనం తీసుకున్న తర్వాత అంశం ఏంటి? ఐదో అంశం, మన కుటుంబం లోకంలో నశించిపోక పరలోకంలో నిత్య జీవాన్ని పొందాలి. హల్లెలూయా. నీ కుటుంబాన్ని అలా చేసుకుంటావా? నెక్స్ట్ 6, ఆది కాండం 6 అధ్యాయం 22. నోవాహు
అతను ఆజ్ఞాపించిన ప్రకారం
కొంచెం బాగా చదవండి అమ్మా.
దేవుడు అతనికి ఆజ్ఞాపించిన ప్రకారం
దేవుడు అతనికి ఆజ్ఞాపించిన ప్రకారము యావత్తు చేసెను.
యావత్తు చేసెను.
హల్లెలూయా. నోవాహు కుటుంబంలో నుంచి మనం నేర్చుకునే విషయం ఏంటి తెలుసా? ఆ రోజుల్లో భూమి మీద ప్రజలందరూ చెడిపోయారు. నోవాహు కుటుంబం మాత్రం నీతిగా బ్రతుకుతున్నారు. నోవాహు నీతిగా బ్రతుకుతున్నాడు. తన భార్యలను, కుమారులు, కోడళ్ళని జాగ్రత్తగా బతికించుకుంటున్నాడు. ఇదే ముఖ్యమైన విషయం. హల్లెలూయా. మనం నీతిగా బతకాల. మన జీవిత భాగస్వామిని, పుట్టిన బిడ్డలను, కోడళ్ళు, మనవళ్ళు, మనవరాళ్ళు అందరినీ నీతిలో పెంచుకోవాలి. అర్థమవుతుందా? అడ్డదడ్డాలుగా పెంచుకోకూడదు కుటుంబాన్ని. ఎట్లా పెంచుకోవాలా? నీతిలో పెంచుకోవాలి. ఎట్టొకటి సాగిపోతుందిలే కుటుంబం అనుకోబాకు. అడ్డం తిరుగు పాపానికి. ఇంట్లో వాళ్ళు పాపం చేస్తుంటే అడ్డం తిరుగు. నిన్ను ద్వేషిస్తారు, దూషిస్తారు, నిన్ను కాదంటారు. నేను కాదంటలు. ఒక మనిషికి పాపానికి అడ్డం తిరిగితే ఆ మనిషి మీద ద్వేషం పెంచుకుంటారు. అవునా కాదా? అవునా కాదా? ఒక పాపం చేసే మనిషికి అడ్డం తిరుగు, ఎదురు తిరుగుతారు మన మీద, మనల్ని తప్పుడు వాళ్ళని చేస్తారు. లోకం పరిస్థితి అట్టుంది. అయినా నీ కుటుంబం నాశనం కాకూడదంటే నీ కుటుంబంలో పాపానికి అడ్డం తిరుగు. హల్లెలూయా. నోవాహు అడ్డం తిరిగాడు, కుటుంబాన్ని రక్షించుకున్నాడు, కాపాడుకున్నాడు. దేవుడు ప్రత్యక్షమై వాడగట్టు. జలప్రళయం రాబోతుంది, నాశనమైపోబోతుంది ప్రపంచం. దేవుడు చెప్పిన కొలతల చొప్పున తన భార్య, బిడ్డలు, కుమారులు, కోడళ్ళతో మాట్లాడాడు. పని మొదలుపెట్టాడు. 100 సంవత్సరాలు అయిపోయింది. అర్థమవుతుందా? చివరకు మిగిలింది ఎవరు చెప్పండి? వాడలో ఉన్న వాళ్ళేగా మిగిలింది. హల్లెలూయా. మొన్న లెంట్ డేస్లో అదే చెప్పా, వాడలో ఉన్న వాళ్ళే మిగులుతారు, దేవుని సన్నిధిలో ఉన్న వాళ్ళే మిగులుతారు. ఇక్కడ మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే నోవాహు కుటుంబం అంతా దేవుని పనిలో వాడబడ్డదండి. రెండు చేతులు ఎత్తండి, స్తుతించండి. హల్లెలూయా. మనస్ఫూర్తిగా స్తుతించండి. హల్లెలూయా. ఎట్టుండాల కుటుంబాలు? దేవుని బిడ్డల కుటుంబాలు ఎట్టుండాలా? నోవాహు భార్య, ముగ్గురు కొడుకులు, కోడళ్ళు అందరూ తమ జీవితాలు దేవునికి అర్పించుకుని దేవుని పనిలో 100 సంవత్సరాలు వాడబడ్డారు. మరి నీ కుటుంబం అంతా దేవుని పనిలో వాడబడుతుందా? నేను ఒక మాట చెబుతా, దేవుని పనికి ఉపయోగపడిన బతుకు బతికిన ఒకటి, సచ్చిన ఒకటి. తప్పు కనుక బాగండి, కోపం వచ్చినా కానీ మీరు ఏమన్నా తిట్టుకోండి. నిజంగా దేవుడికి ఉపయోగపడిన బతుకు ఎందుకు? దేవుడు ఇచ్చాడు ఈ బ్రతుకు. మనకు కలిగినవన్నీ దేవుడిచ్చాడు, మనకిచ్చిన సమస్తం దేవుడిచ్చాడు. ఆ దేవునికే మనం ఉపయోగపడకపోతే మన జీవితం వలన ఉపయోగమే ఉన్నదా? నేను అన్న దాంట్లో రాంగ్ ఏమన్నంటే చాలు. నీకు ఏ కోణంలో అయితే ఆ కోణం, ఆర్థికంగా అయితే ఆర్థికంగా, కష్టపడి పని చేయగలుగుతావా చేయి, మందిరం దుడుతావా, ఊడుతావా, అంట్లు కడుగుతావా, ఏదైతే వడ్డిస్తావా, ఏ పనిలో అయితే నీ కుటుంబం ఏదో ఒక పనిలో దేవుడికి అతుకు. నెక్స్ట్ నిర్గమకాండం 6వ అధ్యాయం 20వ వాక్యం. ఆమ్రాము
తన మేనత్త అయిన యోకెబెదును పెళ్లి చేసుకొనెను.
తన మేనత్త అయిన యోకెబెదును పెళ్లి చేసుకున్నాడు.
ఆమె అతనికి అహరోనును మోషేను కనెను.
ఆమె అతనికి అహరోన్ను, మోషేను, మిర్యామును కూడా కన్నది.
అమ్రాము 130 ఏండ్లు బ్రతికెను.
ఆమ్రాము చాలు. ఇక్కడ చెప్తానండి, ఆమ్రాము యోకెబెదు అనే ఒక కుటుంబం ఉంది. చాలా ముఖ్యమైన పాయింట్ ఇది. ఈ కుటుంబంలో ముగ్గురు పిల్లలు పుట్టారు. పెద్దమ్మాయి ఆడపిల్ల మిరియాం పుట్టింది, రెండో అహరోను పుట్టాడు, మూడు మోషే. ఈ కుటుంబం ఏం చేసిందో తెలుసా? పుట్టిన ముగ్గురు పిల్లల్ని దేవుడి సేవకి ఇచ్చేశారు. హల్లెలూయా. కోరుకున్నాడు దేవుడు, కోరుకున్నాడు దేవుడు. తన ముగ్గురు పిల్లల్ని సేవకిచ్చారు. దేవుని బిడ్డల కుటుంబాల్లో ఆలోచించి, నీకు పుట్టిన బిడ్డల్లో ఒక్క బిడ్డనన్న సేవకి ఇవ్వగలుగుతావా? సూటిగా గుండె తాకే ప్రశ్న ఇది. నీకు బిడ్డలు పుట్టారు, నీ బిడ్డల్లో ఒక్క బిడ్డనన్న సేవకిస్తావా? తలుగురుకో నువ్వేం చెబుతున్నావు? ఎడన్నా మా వాళ్ళు ఏదో ఉద్యోగాలు చేయాలి, ఆఫీసర్లు అవ్వాలి, కార్లు తిరగాలి, నువ్వేది నువ్వు చేస్తాను చాలదంటాయా? మళ్ళీ మా పిల్లలు కూడా అట్టగా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఒక దేవుని బిడ్డల కుటుంబంలో తల్లిదండ్రులమైన మనకేముండాలో తెలుసా ఆశ? ప్రభువా, ఒకసారంట ఒక మాట చెప్తా. ఒక తల్లికి, ప్రభువుని నమ్ముకున్న ఒక తల్లి ఉంది. తన యజమానుడు చనిపోయాడు. ఒక ముగ్గురు కుమారులు. ఆ తల్లి ఎప్పుడు ప్రార్థన చేసేది ఏంటంటే, నా బిడ్డలు నీ సేవ చేయాలి, నా బిడ్డలు ఏం చేయాలి, నీ సేవ చేయాలి. ఆమె ప్రార్థన ఫలించి పెద్దవాడు మారు మనసు పొంది రక్షణ పొంది, ముగ్గురు పిల్లలు మారు మనసు పొంది రక్షణ పొందారు. పెద్దవాడు నేను సేవ పోతానమంటే ఆఫ్రికా దేశంలో మిషనరీకి పంపించిందంట. అక్కడ అడవి జాతి మనుషుల మధ్య సేవ చేస్తుంటే చంపేశారంట కొంతకాలం సేవకి. ఇక రెండో వాడు నేను వెళ్తానన్నాడంట, అతన్ని చంపేశారంట. మూడోవాడు కూడా, మూడోవాడికి పెళ్ళయింది, చిన్న బాబు. మూడోవాడు అన్నాడంట నేను పోతాను అన్నాడంట. వాళ్ళ తల్లి పంపించిందంటండి. ఇద్దరు బిడ్డలు చచ్చిపోయినా కూడా మూడోవాడిని పంపించిందంట. మూడోవాడిని కూడా చంపారంట. కోడలు చిన్న మనవణ్ణి పెట్టుకొని ఉంటుందంట. రోజు ఏడుతుందంట, దేవుడు సలయ్యా నాకు 10 మంది బిడ్డలను ఇవ్వచ్చుగా, ఎందుకు నాయన ముగ్గురు తాపి నువ్వు నాకు 10 మంది నిత్య నీ సేవకు పంపేవాడిగా, ఎందుకు ఇలా దేవుడి మీద తగాదాడుతుంది, పోట్లాడుతుందంట, దేవుడి మీద ఏడుస్తుందంట. ఆఫ్రికాలో ప్రజలు నశించిపోతున్నారయ్యా, ప్రజలు నరకానికి వెళ్తున్నారయ్యా.
నరకానికి వెళ్తున్నారు ఏడుస్తుంటే వాళ్ళ కోడలంట పడుకొని ఉంటుందంట. తెల్లారందంట, ఎవని పంపుదును, ఎవని పంపుతానా, నా నిమిత్తం ఎవడున్నాడు? రెండు చేతులు పట్టుకుని నన్ను పంపించత్తమ్మ, నేను వెళ్తా సేవకు అందంట. హల్లెలూయా. అత్తంట కోడలనట్టు వాటేసుకుని ముద్దు పెట్టుకుని పోమ్మ, సంతోషంగా పోమ్మ అందంట. వెళ్ళిపోయిందంట ఆఫ్రికా దేశం. ఆమె నడిచి యేసు ప్రభును ప్రకటిస్తుంటే ఎక్కడైతే వాళ్ళ ఆ ముగ్గురు కుమారుల రక్తం చిందిందో ఆ ప్రాంతాలకు వెళితే ఈమె నడిచి సువార్త ప్రకటించి పాటలు పాడుతుంటే ఎక్కడోళ్ళు అక్కడ పుర్లు ఏడుతున్నారంట. ప్రభు ఆత్మ వాళ్ళ మీదకి వచ్చింది. అడవి జాతుల ప్రజల రక్షణకి దేవుడు మార్గం తెరిచాడు. హల్లెలూయా, హల్లెలూయా. గొప్ప సేవ చేసింది ఆ యవనస్తురాలు, భర్తను కోల్పోయిన ఆమె. ఇది కదా ఒక దేవుని నమ్ముకున్న బిడ్డలో ఉండాల్సినటువంటి ఆశ. ఏం ఆశ ఉందా మీలో? నెక్స్ట్ పాయింట్కి వెళ్ళిపోదాం. అపోస్తుల కార్యాలు 10:1-2. కొంచెం స్పీడ్లో జరిగిన విషయం ఏంటో తెలుసా? కొర్నేలి తన కుటుంబం అంతటితో దేవుని యందు భయభక్తులు కలిగి ప్రార్థన చేస్తూ ధర్మకార్యాలు చేస్తున్నాడా? ఒకరోజు దేవదూత కనపడి, బాబు రక్షణ పొందండి యేసు ప్రభు నామంలో పేతురు పాస్టర్ గారిని పిలిపించమంటే, అర్థమవుతుందా? పాస్టర్ గారు వచ్చే లోపు కొర్నేలి ఏం చేశాడు? తన ఇంట్లోకి బంధువులు, స్నేహితులు కావలసిన అందరిని తీసుకొచ్చి కూర్చోబెట్టాడా? ఇంకా పాస్టర్ గారు వచ్చి వాక్యం చెప్తుంటే అందరి మీదకు దేవుని ఆత్మ దిగొచ్చి అన్యులందరూ కూడా కొర్నేలి ఇంట్లో రక్షణ పొందటం జరిగింది. హల్లెలూయా. చెప్పొచ్చే పాయింట్ ఏంటంటే, నీ ఇంటిలో అనేకులు రక్షణ పొందాలి, యేసయ్యను తెలుసుకోవాలి. హల్లెలూయా. నీ ఇంటికి వచ్చేవాళ్ళు యేసయ్యను తెలుసుకోవాలి. నీ ఇంటికి వచ్చేవాళ్ళు మందిరానికి రావాలి. నీ ఇంటికి వచ్చేవాళ్ళు రక్షణ పొందాలి. అర్థమైంది? మన కుటుంబం కొర్నేలి కుటుంబం లాగా ఉండాలి మన ఇల్లు. నేను ఒకసారి ఒక ఇంటికి విజిట్కి పోయా. పోతే ఆ ఇంట్లో పెద్ద ఇంత ఉంది ఒక ఆమె, అలా కుటుంబం అంతా వస్తారు, పిల్లలందరూ వస్తారు. నేను పోయి అమ్మ వందనాలమ్మ ప్రార్థన చేయటానికి వచ్చాం. చెప్తా ముందే, నేను ఒక వారం ముందే చెప్తానుగా. ఆగో ఉంది, ఇదేంద్ర బాబు తేడాగా ఉంది, ఏందమ్మా ఏందంటే, అయ్యే ఏం లేదు కానీ కొద్దిగా వాళ్ళ ఇంటి దాకా వెళ్ళి ప్రార్థన చేసిరమ్మా. సరే మరి కనుక నేను వెళ్ళిపోయాను. తర్వాత నాకు కొద్ది రోజులకి తెలిసింది ఏంటంటే, ఒకళ్ళు చెప్పారు, పాస్టర్ అన్న ఎందుకు ఆపిందో తెలుసా, వాళ్ళ కొడుకు నలుగురు పెండ్లు పెట్టుకొని ఇంట్లో ఇల్లును బారు చేశాడనా. హల్లెలూయా. ఇల్లు ఏమైంది?
తాగుబోతులకు నిలయమా దేవుని బిడ్డల కుటుంబం? తాగుబోతుళ్ళని ఇంట్లో ఉండాల్సిందే. అర్థమవుతుందా? ప్యాకాటాడేవాళ్ళని ఇంట్లో ఉండాల్సిందే. తిరుగుబోతుళ్ళని ఇంట్లో ఉండాల్సిందే. ఏమై ఉంది నీ ఇల్లు? అనేకులకు రక్షణకు నిలయంగా ఉండాలి నీ ఇల్లు. హల్లెలూయా. నెక్స్ట్, అపోస్తుల కార్యాలు 16:15. అపోస్తులు 16:15, కొంచెం త్వరగా.
ఆమెయు ఆమె ఇంటి వారు బాప్తిస్మము పొందినప్పుడు ఆమె నేను ప్రభువునందు విశ్వాసము గలదానని
ఆమెయు ఆమె ఇంటి వాళ్ళందరూ బాప్తీసం పొంది ఆమె నేను ప్రభువునందు విశ్వాసము గలదానని మీరెంచితే నా ఇంటికి వచ్చి ఉండండి ఆ దైవజనులను బలవంతం చేస్తుందంట.
మీరు ఎంచితే నా ఇంటికి వచ్చి ఉండనని వేడుకొని మమ్మల్ని బలవంతము.
అయ్యా లూదియ ఫిలిప్పీలో రక్షణ పొందిన కుటుంబం. ప్రభు సువార్త ప్రకటిస్తుంటే పౌలు గారు విని రక్షణ పొంది, తానే కాదు తన ఇంటి వారందరూ రక్షణ పొందారు. హల్లెలూయా. గుర్తుపెట్టుకో, నువ్వు ఒక్కదానివే కాదు, ఒక్కడవే కాదు, నీ ఇంటి వాళ్ళందరూ రక్షణ పొందాలి. అర్థమైంది నేను చెప్పిన మాట? ఇప్పుడు ఈ కుటుంబంలో నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే దైవజనుల్ని చేర్చుకునే కుటుంబం అండి. కుటుంబం ఏ కుటుంబం? ఏ కుటుంబం? దేవుని సేవకుల్ని, తమ సేవకుల్ని చేర్చుకున్నారు. అప్పటిదాకా పౌలు గారు అక్కడెక్కడెక్కడ సేవ చేస్తుంటే, అయ్యా నేను నా ఇంటి వాళ్ళు క్రీస్తునందు రక్షణ పొందాం, దేవుని యందు విశ్వాసం కలిగిన వాళ్ళమని మేము అనుకుంటే నువ్వు ఖచ్చితంగా పౌలు శీలలు మీరిద్దరు మా ఇంటికి వచ్చి బస చేయాల్సిందే. హల్లెలూయా. బలవంతం చేశారట. అమ్మా, నీ ఇల్లు సేవకులను చేర్చుకునే కుటుంబం ఉందా? సేవకులకు ఆతిథ్యం ఉందా నీ ఇంట్లో? సేవకులకు పరామర్శ ఉందా? సేవకులను ప్రేమించి పట్టించుకునే కుటుంబం ఉందా నీ కుటుంబం? అదే నీకు దీవెన. నేను ఆశించి చెప్పట్లా, నాకేదో చేస్తారని నేను చెప్పట్లా, ఉన్న వాక్యంలో ఉన్నది. ఇన్ని పాయింట్లు చెప్పి ఈ పాయింట్ మిస్ అయితే పద్ధతి కాదు. ఒక్క సేవకుని నువ్వు చేర్చుకున్నప్పుడు ఆ సేవకుని ద్వారా కలిగే దీవెనంతా నీ ఇంట్లోకి వస్తుంది. సారెపతుల విధవరాలు ఏం చేసింది చెప్పండి? ఉన్నంత పిండి అంత నూనె, దాంట్లోనే ఇంత పెట్టింది సేవకుడికి, ఇంట చేర్చుకుంది. కరువు కాలంలో కడుపు నిండింది, మరణ పడకలో కొడుకు బ్రతికాడు. హల్లెలూయా. సేవకుడు అని పేరు పెట్టుకొని వచ్చే ప్రతి వ్యక్తిని కూడా చేర్చుకోవద్దు. మళ్ళీ ఇది చెప్తున్నా, అర్థమవుతుందా? యోహాను పత్రికలు ఏమని ఉంటుంది? కొంతమంది కుటుంబాలనే పాడు చేసే వాళ్ళు ఉంటారు, వాళ్ళకి వందనం కూడా చెప్పొద్దు. మాటనండి. అదే నీకు తెలిసి ఆ వ్యక్తి ప్రవర్తన అంతా తెలిసి ఉంటేనే చేర్చుకో. పెద్ద సేవకుడని చిన్న సేవకుడని అందరు చేపించుకుంటున్నారని మనం చేపించుకోకూడదు. దానివల్ల కొన్ని నష్టాలు కూడా వస్తాయి నీకు. మొదటి సమూయేలు గ్రంథం 1వ అధ్యాయం. ఎల్కానా అంటే హన్నా, సమూయేలు ఉన్నాడు కదా, హన్నా యొక్క భర్త పేరు ఎల్కానా. వాళ్ళ కొడుకే సమూయేలు పాస్టర్ గారు. ఈ ఎల్కానా గారికి ఉన్న మంచి గుణం ఏంటో తెలుసా? వాళ్ళు రామ అనే ఊర్లో ఉంటారు. ఆ రోజుల్లో ఇశ్రాయేలు మొత్తానికి ఒక మందిరమే షీలోహులో ఉండేది. అక్కడ ఏలీ పాస్టర్ గారు ఉండేవాళ్ళు. వాళ్ళిద్దరు కొడుకులు కూడా సేవ చేస్తున్నారు. ఇక్కడ గొప్ప విషయం ఏంటంటే ఎల్కానంట ఏటేటా ఏటేటా తన కుటుంబం అంతటిని తీసుకుని మందిరానికి వెళ్తాడు. ఏవైతే దేవుడిచ్చాడో అవన్నీ మోసుకొని అక్కడికి వెళ్ళి దేవునికి అర్పించి వచ్చేవాడు. ఈ కుటుంబంలో మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే వారం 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 నీ కుటుంబం దేవుని మందిరానికి రావాలి. హల్లెలూయా. కుటుంబ సమేతంగా ఎట్లా రావాలి? నెలకోసారి కాదు, బల్లారాధనకు ఒకసారి కాదు. అర్థమైంది? బల్లారాధన భక్తులకు చెబుతున్నా. హల్లెలూయా. మన సంఘంలో బల్లారాధన భక్తులు ఎక్కువయ్యారు. వారం వారం ప్రార్థన చేయి, అయ్యా నేను నా కుటుంబం అంతా ప్రతి ఆదివారం నీ మందిరంలో మేము కనపడాలి, నీ మందిరావరణాల్లో మేము సంచరించాలి తండ్రి. అర్థమైందా? ఆయన మందిరావరణాల్లో పచ్చని వలే మొక్కల వలె ఎదగాలి మన కుటుంబాలు, పచ్చగుండాలి మన కుటుంబాలు. ఆయన మందిరావరణాల్లో మన పిల్లలు మందిరావరణాల్లో సంచరించి ఆశీర్వాదం పొందాలి. అర్థమవుతుందా? వదిలేసి రాబాకండి పిల్లల్ని, వాళ్ళు వరకు వచ్చి తిరిగినా చాలండి. ఈ లాస్ట్ పాయింట్ ఒకటి చెప్తా. కొంతమంది తమ కుటుంబాలను నాశనం చేసుకున్నారు దేవుణ్ణి ఎరిగిన బిడ్డలు. లోతున్నాడా? కుటుంబాన్ని నాశనం చేసుకున్నాడు, సర్వనాశనం చేసుకున్నాడు. అవునా? సౌలు ఉన్నాడా? తన కుటుంబాన్ని ఏం చేసుకున్నాడు చెప్పండి? పతనం చేసుకున్నాడు. ఆకానున్నాడా? కుటుంబాన్ని ఒక్కరోజు నాశనం చేసుకున్నాడు. గేహజీ ఉన్నాడా? కుటుంబాన్ని కుష్టు తెచ్చుకొని పెట్టుకున్నాడు. అవునా? అననీయ సప్పీరాలు ఉన్నారా? ఒక్కరోజు మొగుడు పిల్లలు చచ్చిపోయారు. వీళ్ళు దేవుణ్ణి ఎరిగిన బిడ్డలయ్యండి కుటుంబాలను పతనం చేసుకున్నారండి. అమ్మా అయ్యా, దేవుణ్ణి ఎరిగిన నీవు నీ కుటుంబాన్ని పతనం చేసుకుంటావా? లేదా దేవుడు కోరుకున్న ఈ 10 గుణగణాలు కలిగి నీ కుటుంబాన్ని ఉన్నత స్థితిలోకి తీసుకెళ్తావా? దేవుడు ఈ మాటలు ఫలింపజేసి ఆశీర్వదించునుగాక. ఆమేన్. అందరూ లేచి నిలబడదాం. మన కానుకలు పట్టేసుకొని ముగింపు ప్రార్థన చేసుకుందాం.